My channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 17 విడతల DA/DR బకాయిలు చెల్లింపుల తాజా సమాచారం, గుడ్ న్యూస్. దీని గురించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు DA/DR release పై అయితే పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ ద్వారా అక్టోబర్ 30, 2024న జీవో నెంబర్ 121 విడుదల చేసింది. ఈ జీవో ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు DR విడుదల చేసే ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. ఇదే సమయంలో ఉద్యోగుల కోసం జీవో నెంబర్ 120 ద్వారా DA విడుదల అయితే చేయబడింది. ఈ జీవో ప్రకారంగా DA/DR పెంపు వల్ల పెన్షనర్లకు మరియు ఉద్యోగులకు అరియర్స్ రూపంలో అదనపు మొత్తాలు అందుతాయి. ఈ ఉత్తర్వుల అమలు, చెల్లింపు ప్రక్రియ మరియు అరియర్స్ చెల్లింపులపై ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. DA/DR పెన్షనర్లకు జీవో నెంబర్ 121 ప్రకారంగా పెన్షనర్లకు DR విడుదల చేయబడింది. 2022 జూలై 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న DR arrears చెల్లింపులు చేయబడుతుంది. ఈ అరియర్స్ 17 సమాన వాయిదాలుగా చెల్లించబడతాయి. ఉద్యోగులకు DA GO number 120 ద్వారా ఉద్యోగులకు DA విడుదల చేయబడింది. ఉద్యోగులకు జనవరి 2025 నుంచి బిల్లు చేయబడే విధంగా అయితే ఫిబ్రవరి 2025లో మొదటి చెల్లింపులు అయితే ప్రారంభమవుతాయి. ఎరియర్స్ చెల్లింపు విధానం. జీపీఎఫ్ ఖాతా 2003 మార్చి 1కి ముందు సర్వీసులో చేరిన ఉద్యోగులు మరియు రిటైర్ అయిన ఉద్యోగులకి వారి జీపీఎఫ్ ఖాతాలో మొత్తం చెల్లింపులు జమ చేయబడతాయి. రిటైర్ ఉద్యోగులు ఎరియర్స్ ఒకేసారి జమ అవుతాయి. సిపిఎస్ ఉద్యోగులు సిపిఎస్ పథకంలో ఉన్న ప్రస్తుత ఉద్యోగులు వారికి 17 సమాన వాయిదాల్లో ఎరియర్స్ చెల్లింపులు చేస్తారు. 2025 నుండి వాయిదాలుగా ప్రారంభమవుతాయి మరియు 2025 ఫిబ్రవరిలో మొదటి చెల్లింపు అయితే చేయబడుతుంది. ఏరియర్స్ వివరాలు 2022 జూలై 1 నుంచి 2024 అక్టోబర్ 31 వరకు ఈ కాలంలో పెరిగిన DA/DRకు సంబంధించిన ఎరియర్స్ చెల్లించబడతాయి. మొత్తం చెల్లింపుల ప్రాధాన్యత క్రమంలో పంపిణీ చేస్తారు. రిటైర్ ఉద్యోగులకు DR GPF ఖాతాలో జమ చేయబడుతుంది. వారికి వాయిదాలు ఉండకుండా మొత్తం చెల్లింపు పొందే అవకాశం ఉంది. సిపిఎస్ జీపీఎస్ మధ్య తేడాలు. జీపీఎఫ్ 2003 మార్చి 1కి ముందు ఉద్యోగంలో చేరిన ఉద్యోగుల కోసం మాత్రమే. ఈ గ్రూప్ ఉద్యోగులు జీపీఎఫ్ ద్వారా DA/DR చెల్లింపులు పొందుతారు.
సిపిఎస్ 2003 మార్చి 1 తర్వాత ఉద్యోగంలో చేరిన వారు వీరికి చెల్లింపులు 17 వాయిదాలుగా జరుగుతాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం ముఖ్యమైన అంశాలు: ఎరియర్స్ చెల్లింపుల కాలప్రాయం జనవరి 2025 నుంచి బిల్లింగ్ ప్రారంభమవుతుంది. చెల్లింపులు ఫిబ్రవరి 2025లో మొదలవుతాయి. పెన్షనర్ల కోసం అధికారికంగా ఎరియర్స్ మొత్తం వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సంక్రాంతి ముందు డిఆర్ అమలు. సంక్రాంతి పండుగకు ముందుగా చెల్లింపుల ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. అక్టోబర్ 30, 2024 జీవోల ప్రకారంగా DA/DR పెంపు నిర్ణయం ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక ఉపశమనం కల్పించనుంది. ఫిబ్రవరి 2025 నుంచి చెల్లింపుల ప్రారంభం ఈ గడిచిన ఎరియర్స్ సాధించడానికి గొప్ప ప్రోత్సాహకంగా నిలవనుంది. రాబోయే రోజుల్లో ఈ విధానానికి సంబంధించి మరిన్ని అప్డేట్లు రావచ్చని అంచనా. ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్ల సమాఖ్య ఈ చెల్లింపులపై ప్రభుత్వం దగ్గర మరింత స్పష్టత అయితే కోరుతున్నాయి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో విడతల వారీగా 17 ఇన్స్టాల్మెంట్లలో DA/DR బకాయిలు అయితే చెల్లింపులు జరుగుతాయి కొత్త సంవత్సరం కానుకగా.